Gautam Gambhir team India head coach అయినప్పటి నుండి ఏ ఒక్కటి కూడా చక్కగా నడుస్తలేదు. అదే అందరికి కనిపిస్తున్నది, టీం ఓడిపోతున్నది. అట్నే టీం లోపల పరిస్థితులు కూడా మారిపోతున్నాయి. దానికి లేటెస్ట్ గా జరిగిన ఒక ఇన్సిడెంట్ ఉదాహరణ అన్నమాట. అయితే అంతగానం team india లో ఏం జరిగిందో నేను మీకు చెప్తాను. అంతకంటే ముందు ఇటువంటి క్రికెట్ ముచ్చట్లో మీతో మాట్లాడడానికి ఈ ఐపీఎల్ నుండి నేను లైవ్ కద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేయండి. ఇక team india లో ఏం జరిగిందంటే గంభీర్ vs Pant. Rishabh Pant direct ను గంభీర్ ను ముఖమేనే అడిగేసిండంట, నన్ను ఎందుకు పక్కన పెడతాను, నాతో నీకేమన్నా సమస్యనా అని. అయితే గంభీర్ హెడ్ కోచ్ అయిన తర్వాత ఉండాలి మనం క్లారిటీగా చూస్తున్నాం, రిషబ్ పంత్ కు తక్కువ ఛాన్సులు అనేటివి వస్తున్నాయి. అంతకుముందు గతంలో team india ఫ్యాన్స్ అందరు మొత్తుకునేటోళ్ళు రిషబ్ పంత్ కు అవసరం కంటే ఎక్కువ ఛాన్సులు ఇస్తున్నారు, మిగిలిన ప్లేయర్ కు ఛాన్సులు ఇవ్వట్లేదు అనేది. ద్రావిడ్ ఉన్నప్పుడైనా అంతకంటే ముందు రవిశాస్త్రి ఉన్నప్పుడైనా మూడు ఫార్మాట్లలో వికెట్ కీపర్ గా రిషబ్ పంత్ నే ప్రిఫర్ చేసేటోళ్ళు. కాకపోతే గంభీర్ వచ్చిన తర్వాత దాన్ని చేంజ్ చేసిండు. టీ ట్వంటీలలో సంజు శాంసన్ కు ఛాన్సులు ఇస్తా ఉంటే వన్డేలలో kl Rahul, టెస్టులలో పంత్ను పెట్టిండు. అంటే రిషబ్ పంత్ ను జస్ట్ ఒక్క ఫార్మాట్ కే పరిమితం చేసిండు. వన్డేలలో సెకండ్ కీపర్ గా తీసుకుంటున్నారు కానీ team india లో ఛాన్సులు ఇవ్వట్లేదు. దీనికి ఎగ్జాంపుల్ గా మనం మొన్న champions trophy స్క్వాడ్ అనౌన్స్ చేసేటప్పుడు జరిగిన పరిస్థితులు చూసుకోవచ్చు. Champions trophy స్క్వాడ్ అనౌన్స్ చేసేటప్పుడు మన team india సెలెక్టర్ అయిన ajit agarkar ఏమన్నాడు, వికెట్ కీపర్ గా రిషబ్ పంతే మా ఫస్ట్ చాయిస్ అని చెప్పిండు. కానీ ఇంగ్లాండ్ తో వన్డే సిరీస్ జరిగేటప్పుడు మాత్రం కేఎల్ రాహులే మూడుకు మూడు మ్యాచ్లలో ఆడిండు. ఫస్ట్ రెండు మ్యాచ్లు kl Rahul పర్ఫార్మెన్స్ చేయలేదు. దాంతో మూడో వన్డేలో rishabh pant ఎంట్రీ ఇస్తారు అనుకున్నారు కానీ rishabh pant ఎంట్రీ ఇవ్వలేదు. మళ్ళీ కేఎల్ రాహులే ఆడిండు. కాకపోతే అందులో మంచి పర్ఫార్మెన్స్ చేసిండు. ఆ తర్వాత ఛాంపియన్స్ ట్రోఫీకి వచ్చే ముందు మీడియా ముందుకు వచ్చి Gautam Gambhir కేఎల్ రాహులే మా ఫస్ట్ వికెట్ కీపర్ చాయిస్ అని చెప్పేసిండు. ఇక్కడనే మనకు టీంలో ఉన్న విభేదాలు అనేటివి స్పష్టంగా కనిపిస్తున్నాయి. అదేంటంటే సెలెక్టర్ వచ్చి పంత్ పేరు చెప్తా అంటే హెడ్ కోచ్ వచ్చి kl Rahul పేరు చెప్తున్నాడు. అయితే ఇంగ్లాండ్ తోటి మూడో వన్డే అయిపోయిన తర్వాత గంభీర్ వచ్చి కేఎల్ రాహులే మా ఫస్ట్ చాయిస్ అని చెప్పిన తర్వాత team india దుబాయ్కి పోయింది champions trophy మ్యాచ్ ఆడడానికి. అక్కడ ప్రాక్టీస్ సెషన్ లోనే అందరి ముందట రిషబ్ పంత్ పోయి డైరెక్ట్ గౌతమ్ గంభీర్ ని అడిగిండంట, నన్ను ఎందుకు పక్కన పెడుతున్నారు, నాకు ఎందుకు ఛాన్సులు ఇవ్వట్లేదు, నన్ను వన్డేలలో ఎందుకు ఆడనివ్వట్లేదు అనేది. దాంతో పాటు వన్డేలలో నేను ఇంత మంచిగా ఆడినా, నా దగ్గర ఎన్ని రకాల షాట్లు ఉన్నాయి, అందులోనూ నేను లెఫ్ట్ హ్యాండర్ బ్యాటర్ని, టీంకి ఒక లెఫ్ట్ హ్యాండర్ బ్యాటర్ కావాలి, అటువంటి నన్ను ఎందుకు పక్కన పెడుతున్నారని Gautam Gambhir దగ్గరకు పోయి డైరెక్ట్ అందరి ముందరనే అడిగేసిండంట. అయితే దానికి Gautam Gambhir ఏం సమాధానం చెప్పిండనేది తెలియదు కానీ kl Rahul మాత్రం ఇండైరెక్ట్ గా సమాధానం చెప్పేసిండు. బంగ్లాదేశ్ తోటి ఛాంపియన్స్ ట్రోఫీలో జరిగిన ఫస్ట్ మ్యాచ్ లో kl Rahul మంచిగా ఆడిండు. వచ్చిన మొదట్లో కొంచెం స్లో ఆడుతున్నాడు స్లో ఆడుతున్నాడు అని అందరు అనుకున్నారు కానీ రెండు వికెట్లు ఫాస్ట్ గా పడ్డాయి. దానికి తోడు అవతల సైడ్ శుభ్మన్ గిల్ సెంచరీకి దగ్గరగా వస్తున్నాడు కాబట్టి kl Rahul స్లోగా ఆడిండు. కాకపోతే మ్యాచ్ ను ముగించడానికి మనోడు కొట్టిన పుల్ షాట్ అనేది మాత్రం అందరికి గుర్తుండే ఉంటుంది. ఆ ఒక్క షాట్ తోటి చెప్పేసిండు, నా దగ్గర కూడా అన్ని రకాల షాట్లు ఉన్నాయి, నేను కూడా ఆడగలను, నేను కూడా టీమును గెలిపేయగలను అని రిషబ్ పంత్ కు ఇండైరెక్ట్ గా సమాధానం ఇచ్చేసిండు kl Rahul. కాకపోతే పంత్కు గంభీర్ ఏం చెప్పిండు తెలియదు కానీ ఇక్కడ ఇంకో వార్త కూడా వస్తున్నది. అదేంటంటే రిషబ్ పంత్ ఇంత ధైర్యంగా పోయి హెడ్ కోచ్ ను, team india హెడ్ కోచ్ అయిన గౌతమ్ గంభీర్ ను డైరెక్ట్ గా క్వశ్చన్ చేయడానికి కారణం కెప్టెన్ అండ్ సెలెక్టర్ అంటే Rohit Sharma, ajit agarkar. అదెట్లా అంటే ajit agarkar అట్నే Rohit Sharma వీళ్ళిద్దరికి కూడా టీమ్ లో పంత్ను ఆడేయాలని ఉన్నది.
కాకపోతే హెడ్ కోచ్ అయిన Gautam Gambhir ఒక్కనికే kl Rahul కు ఛాన్సులు ఇవ్వాలని ఉన్నది. అందువల్లనే rishabh pant పోయి ధైర్యం చేయగలిగిండు, వాళ్ళిద్దరు నాకు సపోర్ట్ ఉంటారని. కాకపోతే ఇక్కడ Rohit Sharma, ajit agarkar ఏం డిసైడ్ అయ్యారంటే మనం సైలెంట్ ఉందాం champions trophy అయిపోయే వరకు, Gautam Gambhir ఏం చేస్తాడో చూద్దాం, ఆయన ఇష్టం ఉన్న టీం ఆడనివ్వండి, ఆయన ఏం చేస్తాడో చూద్దాం, ఆ టీం మంచిగా పర్ఫామ్ చేస్తే ఓకే ఆయన చెప్పిందే కంటిన్యూ చేద్దాం, లేదనుకుంటే మనం అనుకున్నది చేద్దాం అన్న ఉద్దేశంలో Rohit Sharma అట్నే ajit agarkar అనుకొని Gautam Gambhir కు ఫ్రీడమ్ ఇచ్చేసిర్రు అన్నమాట. వాళ్ళిద్దరే మాట్లాడట్లేదు. Gautam Gambhir ఏ రకమైన టీముని సెలెక్ట్ చేస్తా ఉంటే ఆ టీం తోటే ఆడుతున్నారు. అట్నే Gautam Gambhir బ్యాటింగ్ ఆర్డర్ లో ఇష్టం వచ్చినట్టు మార్పులు చేస్తా ఉంటే దానికి ఓకే చెప్తున్నారు. మన అందరం అనుకుంటూనే ఉంటాం రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్ లో ఏ బ్యాటింగ్ ఆర్డర్ అవుతుందో దాన్నే కంటిన్యూ చేయండి, దాన్ని అస్సలు డిస్టర్బ్ చేయకపోతే చాలు, Champions trophy మనదే అని మనం అందరం అనుకుంటున్నాం. కాకపోతే బంగ్లాదేశ్ మ్యాచ్ లో మనం అందరం చూసేసినాం, kl Rahul కంటే ముందే అక్షర్ పటేల్ బ్యాటింగ్ కట్ చేసిండు. అక్కడనే అందరు అబ్బా అనుకున్నారు. ఎందుకంటే kl Rahul ని ఫిఫ్త్ పొజిషన్ లోనే బ్యాటింగ్ పంపిస్తే బెటర్ ఉంటది. కాకపోతే ఈ లెఫ్ట్ రైట్ అన్న ఉద్దేశంలో రాహుల్ కాకుండా అక్షర్ పటేల్ ని పంపిస్తున్నాడు. దాంతో మళ్ళీ ఫ్యాన్స్ అందరు అంటున్నారు, మరి లెఫ్ట్ రైట్ కావాలనుకున్నప్పుడు rishabh pant టీంలోకి తీసుకుంటే అయిపోతుంది కదా, rishabh pant కూడా ఆడగలుగుతాడు, మంచి షాట్లు కొట్టగలుగుతాడు, టీమును విన్ చేయించగలుగుతాడు, అట్నే లెఫ్ట్ హ్యాండర్ బ్యాటర్ కాబట్టి rishabh pant ని తీసుకుంటే అయిపోతుంది కదా అనుకుంటే ఇక్కడ rishabh pant కు kl Rahul కు మధ్యలో Gautam Gambhir ఒక తేడా చూస్తున్నాడు. అదేంటంటే మ్యాచ్ ని నిలబెట్టడం. మనందరికి తెలిసిందే rishabh pant కు ఒకే రకమైన ఆట తెలుసు, అది జస్ట్ బ్యాట్ ని స్వింగ్ చేయడం. మనోడు వచ్చి అవుటా నాట్ అవుటా అన్నట్టే ఆడతాడు మ్యాచ్ ఏ సిచ్యువేషన్ లో ఉన్నా కూడా. మనోనికి మ్యాచ్ ని ఆపడం, మ్యాచ్ మూవ్మెంట్ ని స్లో చేయడం, అట్నే ఫాస్ట్ చేయడం, ఇలాంటివన్నీ కీపింగ్ లో చేయగలుగుతాడు కావచ్చు, కాలు నొత్తుందని వండుకొని, కానీ బ్యాటింగ్ లో చేయలేడు మనోడు. కాకపోతే kl Rahul ఫాస్ట్ గా ఆడాల్సి వచ్చినప్పుడు ఫాస్ట్ గా ఆడతాడు, స్లోగా ఆడాలనుకున్నప్పుడు స్లోగా ఆడతాడు, యాంకర్ రోల్ కూడా పోషించగలుగుతాడు అవతల దిక్కులు ఆడుతా ఉంటే. అది మనం బంగ్లాదేశ్ మ్యాచ్ లో క్లారిటీ చూసినాం. శుభ్మన్ గిల్ సెంచరీ కోసం మనోడు రన్స్ చేయకుండా యాంకర్ రోల్ పోషించండి అనమాట. కాకపోతే పంత్లో ఈ ఎబిలిటీస్ తక్కువ, kl Rahul అవన్నీ ఉన్నాయి, మ్యాచ్ ని స్లో చేయగలుగుతాడు, ఫాస్ట్ చేయగలుగుతాడు. అందుకే గంభీర్ kl Rahul ని ప్రిఫర్ చేస్తున్నాడు అని తెలుస్తున్నది. అయితే వన్డేలలో పంత్ కంటే kl రాహులే బెస్ట్, కానీ మనోని బ్యాటింగ్ పొజిషన్ చేంజ్ చేయకుండా ఫిఫ్త్ పొజిషన్ లోనే పంపిస్తే Champions trophy మనదే, మన అకౌంట్ ఎవ్వరు తీసుకోలేరు అనేది నా ఒపీనియన్. మరి ఈ విషయంలో మీరేమనుకుంటారు? టీంలోకి పంత్ వస్తే బెటరా లేదంటే kl రాహులే ఉండాలా అనేది కామెంట్ చేయండి. అట్నే స్టార్టింగ్ లో చెప్పినా కదా, ఇటువంటి క్రికెట్ ముచ్చట్లు మీతో మాట్లాడనీకే నేను లైవ్ వద్దాం అనుకుంటాను ఈ ఐపీఎల్ నుండి వెళ్ళి. దానిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కూడా కామెంట్ చేసి నాకు చెప్పండి.